తెలుగు రాష్ట్రాలు జల వివాదాలను సామరస్యంగా పరిష్కరించుకోవాలని CPI జాతీయ కార్యదర్శి రామకృష్ణ ఆకాంక్షించారు. చర్చల ద్వారా నీటి సమస్యలను పరిష్కరించుకుందామన్న తెలంగాణ సీఎం రేవంత్ చేసిన ప్రతిపాదనను ఆయన స్వాగతించారు. సముద్రంలోకి వృధాగా పోతున్న జలాలను సద్వినియోగం చేసుకుంటే ఇరు రాష్ట్రాల పురోభివృద్ధికి దోహదపడతాయన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేసుకోవడానికి అటు కోర్టులు లేదా ఇతర కేంద్ర ప్రభుత్వం కాకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చించుకుని పరిష్కారం చేసుకుందామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతిపాదనను స్వాగతిస్తాము. కృష్ణా నదిలో ఉండే నదీ జలాలు ఏ రకంగా మనం సామరస్యంగా రెండు రాష్ట్రాలు ఉపయోగించుకోవాలి, అదేవిధంగా సముద్రంలోకి వృథాగా పోతున్న వేల టీఎంసీల నీటిని గోదావరి నది నుండి మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలనే దానిపైన రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లోతుగా చర్చించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా సామరస్యంగా పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత రెండు రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. అందుకు గాను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు త్వరలోనే భేటీ అయి ఈ అంశం పైన చర్చించడానికి సంసిద్ధం కావాలని చెప్పి కూడా కోరుతాం.